వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం ఉషోదయం. శీర్షిక అరుణ కిరణాలు. చీకటి పరదాలు చీల్చుకుంటూ ఆకాశం ఎర్రటి బొట్టెట్టుకొని నిసిరాతిరి నిట్టూర్పుల నిరాశలన్నీ కాల్చేస్తూ ఒక్కో రవికిరణం భువిని తాకుతున్నది. నిన్నటి బాధలన్నీ మరచి రేపటి కోసం సరికొత్త ఆశల రెక్కలు విప్పార్చుకున్న ఉషోదయాల సామ్రాజ్యంలో సూర్యుడు పలకరింపుల పరవశంలో తొంగిచూసింది ఓ చిగురుటాకు. గోరువెచ్చని ఆ స్పర్శలకు మొగ్గ తొడిగే మారాకు. భానుడి లేలేత కిరణాలకు పరవశించిపోయే పుడమి తల్లి ఒడిలో పెరుగుతున్న సిగురాకు. రాత్రి జడ నుంచి జాలువారిన నీటి బిందువులు అరుణారుణ కిరణాల అద్దంలో మంచు ముత్యాల్లా పేర్చుకుంటున్న తామరాకు. నీలి మబ్బు నిన్ను కమ్మిందంటే మళ్ళీ నిన్ను చూసే వరకు నీకు నాకు అందరికీ పరాకే. ఉభయ సంధ్యలలో వెలిగిపోయే నీ అందం ఆస్వాదించాలే కాని వర్ణించాలనుకోవటం మా కళాతృష్ణకు మచ్చుతునకే. మార్గశిర పుష్య మాఘ ఫాల్గుణ మాసాలు నీ ప్రభాత రశ్మికల గోరువెచ్చని కిరణాల కౌగిలి కోసం వేచి చూస్తున్న ప్రకృతి కాంతకు, నీ రాకకై వేచి చూసే మాకు ఎదురుచూపుల ఆరాటాలు అనుభవేద్యమే. వైశాఖ జ్యేష్ఠాలలో నీ ఎండల ధాటికి నీ బింబము యొక్క భగభగల ప్రతాపాలు మాకు బహుచిరాకే. జగతిని మేల్కొల్పే నీ ఉనికి లేకపోయినా, నీ చిరునామా దారి తప్పినా చాలు ప్రపంచానికి ఠారే. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.